ఈరోజు ఎంపీ అభ్యర్థి కందూరు రఘువీరారెడ్డి గారు కుందూరు రఘువీరారెడ్డి గారిని ఎందుకు గెలిపించాలంటే మనం ఎంపీ అభ్యర్థులు ఎక్కువ వస్తేనే ఇవాళ ఢిల్లీలో మనకు వచ్చే నిధులు వస్తాయి తప్ప ఏరే రావని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే గట్టిగా ఎందుకు చెప్తున్నా అంటే ముస్లిం సోదరులు పక్కా వినాలి ఇది. ఇవాళ మోడీ ఏమంటుండో, కాంగ్రెస్ గవర్నమెంట్ నాలుగు పర్సెంటేజ్ ఇస్తే వాడు ఎన్నికల్లో గెలక ముందే, ఎంపీ ప్రధానమంత్రి కాకముందే నాలుగు పర్సెంట్ ఎత్తేస్తా అని చెప్పి బహిరంగంగా ప్రచారం చేస్తుర్రు. ఇవాళ ఎంత దుర్మార్గం అంటే అది అమ్మ బెట్ట అడక తినేది అని చెప్పి ఎవరో కాంగ్రెస్ గవర్నమెంట్ లో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి గారు దయదలిచి ముస్లింలు గుర్తించి ముస్లింలు గుర్తించి నాలుగు పర్సెంటేజ్ ఇస్తే ఇవాళ కొంతమంది ముస్లిం సోదరులు అనేక మంది ఇలా చదువుకొని ఉద్యోగాలు చేస్తున్నారు. ఘనత ఎవరిదే అంటే కాంగ్రెస్ పార్టీదని చెప్పి గొప్పగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ అలాంటి చరిత్ర గల నాలుగు పర్సెంటేజ్ని పెంచాల్సింది పోయి మళ్ళీ డబ్బా కబుర్లు చేసుకుంటూ కేసీఆర్ ఏమన్నాడు, ముస్లింలకు పన్నెండు శాతం ఇస్తున్నాడు. పన్నెండు శాతం ఇవ్వటం కాదు కదా, ఒక్క పర్సెంట్ కూడా ఇచ్చే చరిత్ర లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం మిత్రులారా. ఇవన్నీ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈరోజు మనం వేసే ఓటు మన పిల్లల భవిష్యత్తు మీద ఆధారపడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ మనం ప్రధానమంత్రిని ఎన్నుకునే విషయంలో అవకతవకలు జరిగితే అది మన కుటుంబానికి నష్టం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కుటుంబానికి ఎందుకు నష్టం జరుగుతుంది అనుకుంటున్నాం? అది ఎక్కడో ప్రధానమంత్రి, ఇది ఎక్కడో ముఖ్య ఎంపీ ఎలక్షన్లు మనకేం అవసరం అని చెప్పి కొంతమంది అనుకుంటారు. కానీ తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది, ఈ రోజు హుజూర్నగర్లో ఎమ్మెల్యే ఎలక్షన్లకి ముఖ్యమంత్రి ఎంత అవసరమో ఎంపీ ఎన్నికల్లో ప్రధానమంత్రికి అంత అవసరం ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఎంపీలు గొప్ప మెజార్టీతో గెలిస్తేనే కేంద్రం నిధులు కేంద్రం మెడలోంచి తీసుకొచ్చి మన నియోజకవర్గం అభివృద్ధి జరగడానికి అవకాశాలు ఉంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ ఏదైతే అన్నదో ఆరు గ్యారంటీలు బస్సు చేసింది, గ్యాస్ చేసింది, కరెంటు చేసింది. దురదృష్టం శాతం ఏంటంటే ఎలక్షన్ కోడ్ రావడం వల్ల కొన్ని పథకాలు ఆగిపోయినాయి. కొంతమంది కావాలని దుర్మార్గంగా కాంగ్రెస్ పార్టీ చేయట్లేదని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఇదన్నీ పదేళ్ల నుంచి చేయని పనులు కూడా ఈయన మూడు నెలలు నాలుగు నెలలు చేసేవాడికి తట్టుకోలేక ఈ రోజు జనాలలో డైవర్ట్ చేసి ఓట్ల ఓట్ల కోసం డ్రామాలు ఆడుతున్నారు. ప్రజల అవసరం, ప్రజలు గమనించాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు మేము కూడా మన నాయకుడు జక్కులంకే గారు, ఉత్తమ్ కుమార్ గారు రండి, జక్కులంకే గారు, నేను ఉత్తమ్ కుమార్ ఒక బండి రెండు ఎద్దులాగా పనిచేసి ఈ నియోజకవర్గంలో ఎంతో పనిచేసి గెలిపించిన చరిత్ర ఉన్నది. అన్ని కొంత కొన్ని కారణాల వల్ల కొంత బయటికి పోవడం జరిగింది. ఇప్పుడు కలిసి మా ఎమ్మటి వచ్చినందుకు సంతోషంగా మేమందరం కలిసి వాటిలో నియోజకవర్గంలో ప్రచారం చేసి కుందూరు రఘువీరారెడ్డి గెలిపించడానికి అందరూ కూడా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంకి వచ్చిన నాయకులకి, మీడియా మిత్రులకు ధన్యవాదాలు.